meenarasi మీనలగ్నంలో జన్మించిన వాళ్ళకి July 13 నుంచి నవంబర్ 28 వరకు కూడా శని వక్రించబోతున్నాడు. ఈ వక్రించడం వలన meenarasi మీనలగ్నంలో జన్మించిన వాళ్ళకి తప్పకుండా కొన్ని ఫలితాలు తారుమారు అవబోతున్నాయి. అయితే meenarasi లో జన్మించిన కోట్ల మందికి కూడా ఈ ఫలితాలు అనేవి ఒకేలాగా ఉంటాయా లేకపోతే వేరువేరుగా ఉంటాయంటే తప్పకుండా వేరువేరుగానే ఉంటాయి. వ్యక్తిగత జాతకంలో శని వక్రించిన వాళ్ళకు ఒకలాగా, నార్మల్గా ఉన్న వాళ్ళకు ఒకలాగా ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ ఉద్యోగాలకు సంబంధించి, అలాగే మీ యొక్క will power, అలాగే మీ డ్రీమ్స్ డిజైర్స్కి సంబంధించి, అలాగే మీ ఖర్చులు వీటికి సంబంధించి ఫలితాలు ఎక్కువగా శని ప్రభావితం చేయబోతున్నాడు. అయితే ఈ వీడియోలో మనం ఈ వక్రం వల్ల meenarasi వారికి ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, బిజినెస్ problems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక 100 ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశమహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక 4 వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న 9160803649 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు 2000 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి 10 రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. 4 వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న meenarasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో sanivakram అంటే ఏంటంటే, ఇప్పుడు వరకు అంటే 2.5 ఏళ్లకు ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారే శని మొన్న మే 18న కుంభరాశిలోంచి మీనరాశిలోకి వెళ్ళాడు. అయితే ఇప్పుడు 5 నెలల పాటు వక్రీకరిస్తున్నాడు. వక్రీకరించడం అంటే ముందుకు వెళ్ళే శని వెనక రాబోతున్నాడు అనమాట. ఇలా రావడం వలన ప్రతి ఒక్కరి మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే శని కర్మకారకుడు అంటారు. మనకి ఏలినాటి శని వచ్చినా, అష్టమ శని వచ్చినా, అర్ధాష్టమ శని వచ్చినా భయం ఎందుకంటే మన పూర్వజన్మలో చేసిన ఫలిత పాపకర్మలను బట్టి, ఈ జన్మలో చేసిన పాపకర్మలను బట్టి ఆ టైంలో కొంతవరకు మనకి ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఎక్కువ శాతం వక్రించిన శనికి నార్మల్ శనికి తేడా ఏంటంటే, వక్రించిన శని నార్మల్ శని ఇచ్చే ఫలితాలను రివర్స్ చేస్తాడు. అంటే ఏంటంటే నార్మల్ శని స్లోగా ఫలితాలు ఇస్తాడు, మన కర్మను బట్టి ఫలితాలు ఇస్తాడు. ఏ స్థానాలనైతే శని చూస్తాడో, మామూలుగా శనికి 3, 7, 10 స్థానాలు ఉంటాయి. ఆ ఏ స్థానాలను అయితే శని చూస్తాడో ఆ స్థానాల్లో మనకి రకరకాల బాధలు కలిగేలా ఆ 2.5 ఏళ్ళు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. శని అనుకూలంగా ఉన్నా సరే చాలామందికి శని అనుకూలం అనగానే ఏదో మంచి ఫలితాలు వస్తాయి అనుకుంటారు. చాలా వరకు శని అనుకూలంగా ఉన్నా చాలా కష్టపడిన తర్వాతే మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ వక్రించిన శని అలా కాదనమాట. వక్రించిన శని ఎప్పుడూ కూడా చాలా వరకు స్పీడ్గా ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. నిజంగా ఇది గుడ్ న్యూస్ అనమాట. శని వక్రించడం వలన శనిచ్చే పాప ఫలితాలు అనేవి తగ్గుతాయి. తప్పకుండా మీన రాశి వారికి, మీన లగ్నం వాళ్ళకి లగ్నంలోనూ రాశిలోనే శని ఉన్నాడు. ఈ లగ్నంలోనే రాశిలో శని ఉండడం వలన ఏ పనిలోనూ కూడా స్పీడ్ లేకపోవడం, అన్నీ కూడా ఏదో వెళ్తున్నాయంటే వెళ్తున్నాయి, మానసికంగా శారీరకంగా ఇబ్బంది పడుతున్నాం అన్న వాళ్ళందరికీ కూడా డెఫినెట్గా ఇది గుడ్ న్యూస్ అనమాట. ముఖ్యంగా ఎవరికైతే sanidhasa జరుగుతుందో, saniantharadhasa జరుగుతుందో వాళ్ళకి ఇది చాలా చాలా గుడ్ న్యూస్ అనమాట. ఎందుకంటే ఇక అసలే లగ్నంలో శని రాశిలో శని అంటే మళ్ళీ దశ అంతర్దశ ఉన్న meenarasi వాళ్ళకి, మీన లగ్నం వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా 5 నెలలు అంటే July 13 నుంచి నవంబర్ 28 వరకు శని వక్రించడం వలన చాలా చాలా వరకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. వక్రించిన శని మీ లగ్నంలో రాశిలో వక్రించిన శని మీ యొక్క 3వ స్థానాన్ని, అలాగే 7వ స్థానాన్ని, 10వ స్థానాన్ని చూస్తాడు. ఎప్పుడైనా సరే ఆ 7వ స్థానాన్ని చూడడం అనేది డైరెక్ట్ ఆస్పెక్ట్ అనమాట. అంటే చాలా వరకు ఈ 2 స్థానాలకు సంబంధించిన ఫలితాల మీద శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది మీ లైఫ్లో. ఇక తృతీయ స్థానం చూడడం అనేది కొంతవరకు ఇలా కొంచెం సైడ్ చూడడం కదా, ఇది కొంతవరకు ఆ స్థానంలో మనకి ఆశలు అంటే ఇలా ఉంటే బాగుండు, అలా జరిగితే బాగుండు ఆశలు ఉంటాయి అన్నమాట. ఇక 10th హౌస్ని చూడడం అనేది సాటిస్ఫాక్షన్కి సంబంధించిన హౌస్ అనమాట. 10th house అంటే ఇప్పుడు ఈ 4 హౌస్లకు సంబంధించి మీకు ఈ 5 నెలల పాటు వరకు కూడా చాలా మంచి ఫలితాలు రాబోతున్నాయి. అయితే ఇక్కడ ఒక కండిషన్ ఉందన్నమాట. ఖచ్చితంగా ఎప్పుడైనా సరే గ్రహాలు మనకి ఫలితాలను ఇస్తున్నప్పుడు చాలా కండిషన్స్ ఉంటాయన్నమాట. ఆ కండిషన్స్ ఏంటంటే ఎవరికైతే మనం ఎప్పుడు చెప్పుకుంటున్నాం కదా, ఒక 5 దశలు అంతర్దశలు జరుగుతాయో వాళ్ళకి పెద్దగా ఈ ఎఫెక్ట్ అనేది ఉండే అవకాశం ఉండదు. అదేంటంటే రాహులో రాహువు, రాహులో శుక్రుడు లేదా శుక్రులో రాహు, గురువులో శని, శనిలో గురువు, శుక్రుల్లో శని, శనిలో శుక్రుడు, రాహులో కేతువు, కేతువులో రాహు. ఈ దశలో అంతర్దశలు జరిగే వాళ్ళకి, లేకపోతే ఏ రాహు దశ కానీ లేకపోతే ఏ అంతర్దశలో రాహు ఉన్నా కొంతవరకు కలియుగంలో రాహువే చాలా గట్టి ప్లానెట్ కాబట్టి మీకు ఎంత బాగుందని చెప్పినా ఆ దశ అంతర్దశ ఫలితాలు ఎక్కువగా వచ్చి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళకి వచ్చేసరికి కూడా రెండు రకాల కండిషన్లు ఉంటాయి. వ్యక్తిగత జాతకంలో శని వక్రిస్తే ఒకలా ఫలితాలు ఉంటాయి, శని వక్రించకపోతే ఒకలా ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఇది ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో శని వక్రించి ఉండడో, వ్యక్తిగత జాతకంలో శని వక్రీకరించడో ఉండడో వాళ్ళకి డెఫినెట్గా మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది, మంచి గుడ్ న్యూస్ అనమాట. శని వక్రించి ఉంటాడు చూడండి వ్యక్తిగత జాతకంలో వాళ్ళకి ఇబ్బంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే వ్యక్తిగత జాతకంలో శని వక్రీకరించిన వాళ్ళకి ఏలినాటి శనులు, అర్ధాష్టమ శనులు, అష్టమ శనులు ఏవి చేయవన్నమాట. కానీ ఇలా వక్రించినప్పుడు మాత్రం ఆ వక్రించి జాతకం ఉన్న వాళ్ళకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. శని నార్మల్గా ఉన్న వాళ్ళకి వక్రం టైంలో మంచి ఫలితాలు, నార్మల్గా శని ఉన్నప్పుడల్లా కూడా ఇబ్బందికర ఫలితాలు వస్తాయి. కాబట్టి వక్రించి ఉన్న వాళ్ళకేమో బ్యాడ్ న్యూస్, శని నార్మల్గా వ్యక్తిగత జాతకంలో ఉన్న వాళ్ళకి ఇది చాలా చాలా గుడ్ న్యూస్ అనమాట. ఇప్పుడు ఫస్ట్ కేసు 1 అంటే వ్యక్తిగత జాతకంలో శని వక్రించలేడు అన్న వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఈ 5 నెలలు కూడా ఎలాంటి చక్కటి ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా మీ రాశిలోనే శని వక్రించడం వలన ముందు బద్ధకాన్ని వదిలేస్తారు. ఖచ్చితంగా కొంత energylevels అనేవి బాడీలో పెరగడం, పనుల్లో స్పీడ్ పెరుగుతుంది. అలాగే మీరు స్పీడ్గా ఉంటారు, జరిగే పనులు కూడా స్పీడ్గా జరుగుతాయి అన్నమాట. ఏదైనా సరే టకటకా చేస్తూ ఉంటారు. ఈ 5 నెలల కాలం కూడా కొంతవరకు ఇంతవరకు పెండింగ్లో ఉన్న పనులన్నింటి మీద కూడా దృష్టి పెడతారు. ఆ పనులన్నీ ఎలాగోలా సాధించాలని గట్టిగా కంకణం కట్టుకుంటారు. ఎప్పుడు కూడా జరిగిన సంఘటనలు, చుట్టూ మనల్ని ఇబ్బంది పెడుతున్న విషయాలన్నింటినీ కూడా ఎలాగోలా తేల్చుకోవాలనుకుంటారు అనమాట. ఇక ఎంత క్రిటికల్ problems అయినా, ఎంత ఇబ్బందుల్లో ఉన్నా దీనికి ఏదో సొల్యూషన్ తేవాలని ప్రయత్నం చేయండి, తప్పకుండా మీకు సొల్యూషన్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఎప్పుడైనా సరే లగ్నంలో శని ఉన్నప్పుడు మన బాడీకి సంబంధించి వెయిట్ లాస్ అవ్వాలన్నా, హెయిర్ లేకపోతే గ్రోత్ ట్రీట్మెంట్లు, విటమిన్స్, వీటిలో ఏదైనా సరే ట్రీట్మెంట్లు చేయించుకుంటే వక్రించిన శని ఉన్నప్పుడు అవి స్పీడ్గా మనకి రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఈ టైంలో మీది ఏదైనా డిసీజెస్ ఉంటే, ఏమైనా ఉంటే దానికి ఏదో ఒక హోమియోపతో, అలోపతో, లేకపోతే ఆయుర్వేదం ఏదైనా ట్యాబ్లెట్స్ అవి వాడడం వలన, లేకపోతే వాటి ట్రీట్మెంట్లు తీసుకోవడం వలన ఖచ్చితంగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక అలాగే లక్ అనేది అనమాట అన్ని రకాలుగా కూడా మంచి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. మీ ప్రెజెన్స్ అనేది నలుగురికి happiness కలిగిస్తుంది. ఇంతవరకు మిమ్మల్ని చూస్తేనే పక్కకు తిప్పుకునేవాళ్ళు, మీరు వస్తున్నారంటే భయపడేవాళ్ళు, లేకపోతే మిమ్మల్ని మీ ఎంత మంచి చేసినా మనల్ని అలాగే అనుకుంటున్నారు, ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మీ ప్రెజెన్స్ అనేది అందరికీ కూడా కొంతవరకు happiness ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే వక్రించిన శని తృతీయాన్ని చూడడం వలన మూడో స్థానం అనగానే ఏంటంటే కొంతవరకు సబ్ కాన్షియస్ మైండ్ అనమాట. అంటే ఏంటంటే మన ఆలోచనలు, మన positivethinking, మనం ఎలా ఉండాలి, ఎలా ఇప్పుడు కూడా నెగిటివ్గా ఆలోచించడం ఇదంతా తగ్గిపోతుంది. మన లైఫ్లో ఎదగాలి, చాలా బాగుండాలి, ఇలాంటి positivethinking పెరుగుతుంది. దానికి సంబంధించిన వాటిపై దృష్టి పెడతారు. అలాగే కమ్యూనికేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ప్రతి ఒక్కరితో కూడా చాలా చక్కగా మాట్లాడతారు. అలాగే will power అనేది పెరుగుతుంది. ఏ విషయంలోనూ దడవకుండా దీనికోసమైనా సరే ఫైట్ చేసే క్యాపబిలిటీని పెంచుకుంటారు. అన్ని రకాలుగా కూడా మీ చుట్టూ ఉన్న శత్రువులను కానివ్వండి, లేకపోతే వేరే వాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళ మీద గట్టిగా తిరగబడుతూ వాళ్ళు వేసే ప్లాన్లకి తిరిగి ప్లాన్లు వేసుకుంటూ చాలా వరకు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక సిబ్లింగ్స్లో అన్నదమ్ములు, అక్క చెల్లెలతో ఏమైనా గొడవలు ఉంటే ఆ తగాదాలన్నీ కూడా క్లియర్ అయిపోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వాళ్ళతో రిలేషన్స్ ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళతో మీరు ఏదైనా బిజినెస్లు ఇలాంటివి ప్లాన్ చేస్తే అవి కూడా చాలా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. మీ తెలివితేటలన్నీ కూడా చక్కగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఇక సప్తమ స్థానాన్ని చూడడం వలన చాలా వరకు ఏంటంటే గత కొంతకాలంగా ప్రేమ వ్యవహారాలు కానివ్వండి, మ్యారేజ్కి సంబంధించిన విషయాలు కానివ్వండి, బిజినెస్కి సంబంధించిన విషయాలు కానివ్వండి, వీటితో ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ కూడా ఇది చాలా గుడ్ న్యూస్. వాటికి సంబంధించిన మానసిక శారీరక బాధలన్నీ తొలగిపోతున్నాయి. చాలా చక్కగా అవన్నీ కూడా బాగుంటాయి. భార్యాభర్తల మధ్య సంబంధాలు బలపడతాయి, ప్రేమికుల మధ్య సంబంధాలు బలపడతాయి. అలాగే ఇంటిమసీ పెరుగుతుంది, యాక్టివ్గా అంటారు, సెక్సువల్ లైఫ్ని ఎంజాయ్ చేసే అవకాశం ఉంటుంది. టైం దొరకటం, స్పెండ్ చేయడం, ఇలాంటి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దాంతోపాటు శని మీ 10వ స్థానాన్ని చూడడం వలన ముఖ్యంగా ఉద్యోగంలో సాటిస్ఫాక్షన్ లేకపోవడం, ఉద్యోగంలో ఇబ్బందులు కలగడం, ఉద్యోగంలో అనేక రకాల బాధలు కలగడం, ఇలాంటివన్నీ పోయే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఉద్యోగానికి సంబంధించి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైతే గతంలో ఉద్యోగంలో ఇబ్బందులు, లేకపోతే మేనేజర్తో గొడవలు, లేకపోతే రకరకాల టెన్షన్లు ఇవన్నీ తొలగిపోయే అవకాశం ఉంటుంది. 5 నెలల పాటు ప్రశాంతంగా ఉద్యోగం చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. తప్పకుండా వక్రించిన శని వల్ల meenarasi వారికి 5 నెలల పాటు చాలా చక్కటి ఫలితాలు కలుగుతున్నాయి. ఇక కేసు 2 ఏంటి? మీ వ్యక్తిగత జాతకంలో వక్రించిన శని ఉన్నాడు. వ్యక్తిగత జాతకంలో కనుక వక్రించిన శని ఉండి ఇక్కడ మీకు ఇప్పుడు వక్రించిన శని రావడం వలన 5 నెలల పాటు కూడా వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు లేనంతగా మీకు కొంతవరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా వక్రించిన శని ఉన్న వాళ్ళకి శని ఎఫెక్ట్ ఏమి ఉండదు. శని నాకు ఎప్పుడు మంచి ఫలితాలు ఇస్తాడు, అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని, ఏ శనిలో వచ్చినా సరే నాకు బాగానే ఉంది అని చెప్పే వాళ్ళందరికీ కూడా ఈ 5 నెలల కాలము కొంతవరకు ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ ఇమేజ్, సొసైటీలో మీ ఇమేజ్, ఒక జాబ్ చేసే చోట కానివ్వండి, ఎక్కడైనా సరే కొంత ఇమేజ్కి సంబంధించి ఇబ్బందులు వస్తాయి, శత్రువులు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ ఖర్చు విషయంలో అసలు కంట్రోల్ ఉండదు, ఎంత వచ్చినా అయిపోవడం, ఇలాంటి ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక అలాగే తృతీయ స్థానాన్ని చూడడం వలన చాలా వరకు negativethinking ఎక్కువైపోద్ది. నాకు ఇంతేనేమో, నేను ఎందుకు పనికిరానేమో, నాకు ఏది మంచి జరగదేమో, ఇలాంటి నెగిటివ్ థింకింగ్ పెరిగే అవకాశం ఉంటుంది. కొంతవరకు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎవరికైతే sanidhasa, saniantharadhasa జరుగుతుందో వాళ్ళు ఫ్రెండ్స్తో కానీ, అన్నదమ్ముల అక్క చెల్లెలతో కానీ గొడవలు లేకుండా చూసుకోండి. అలాగే సెల్ఫ్ అంటే will power కానీ, ఆత్మ అభిమానం ఇలాంటి వాటిల్లో ఇబ్బందులు రావడం, మానసికంగా ధైర్యం లేకపోవడం, ప్రతి చిన్నదానికి కంగారు పడడం, ఇలాంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక సప్తమాన్ని చూడడం వలన ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో శని వక్రించుంటాడో వాళ్ళు ఈ టైంలో కొంతవరకు ఏదైనా భార్యాభర్తల మధ్య కానీ, ప్రేమించిన వాళ్ళతో కానీ, లేకపోతే బాగా మన అనుకున్న వాళ్ళు బాగా తోడు నీడ ఇలాంటి రిలేషన్స్ ఉన్న అన్ని వాటిల్లో ఏమైనా ఇబ్బందులు వస్తే కొంత టైం ఉండనమాట. కొంత టైం ఇచ్చి వాటికి సెల్ఫ్ హీల్ అయ్యేలా టైం ఇస్తే ఖచ్చితంగా హీల్ అవుతాయి. వాటి విషయంలో కంగారు పడిపోయి గొడవలు పెట్టేసుకుంటే మాత్రం అనవసరంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందన్నమాట. చాలా వరకు మనశ్శాంతి అనేది తగ్గుతుంది. బ్యాడ్ హ్యాబిట్స్కి కొంతవరకు లోనయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉందన్నమాట. ఇక 10వ స్థానాన్ని చూడడం వలన ఉద్యోగంలో ఏదో ఒక ఇబ్బందులు, అనవసర తలపోట్లు, అనవసర గొడవలు ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. కొంతవరకు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఉద్యోగంలో బాస్తో కానీ, కొలీగ్స్తో కానీ రిలేషన్షిప్ విషయంలో గొడవలు లేకుండా సాఫ్ట్గా వెళ్ళేలా చూడండి అనమాట. సో ఎవరికైతే శని వక్రించి ఉంటుందో వాళ్ళు శనివారం నియమాలను పాటించడం, శనికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని శనివారం శనివారం ఒక 1000 సార్లైనా చదవడం వలన ఈ వక్రించిన శని ప్రభావం అనేది మీ మీద తగ్గే అవకాశం ఉంటుంది.